అందరికీ తెలుసు కదా. సో ఈరోజు నేను అన్నను చూడడానికి అని చెప్పేసి వచ్చిన.
వెనక్కి తిరుగు కొంచెం వెనక్కి.
ప్రతి ఒక్క నిరుద్యోగులు కూడా ఇక్కడికి రావాలి. గవర్నమెంట్ మారినా కానీ మన బ్రతుకులు అయితే మారలేదు. వైన్ షాప్లో ఈ గవర్నమెంట్ రాగానే వైన్ షాప్లో అవి సీసాలు మార్చేసిరు, కొత్త బ్రాండ్ ఏదో తెచ్చిరు. బట్ మా నిరుద్యోగుల బ్రతుకులు అయితే మార మారట్లేదు. ఆ బ్రాండ్ తాగితే హెల్త్ పాడవుతుందని ప్రతి ఒక్కరికి తెలుసు. అయినా సరే వాటి మీద ఉన్న ఇంట్రెస్ట్ మా నిరుద్యోగుల పైన ఎందుకు లేదు? ఒక నిరుద్యోగికి జాబ్ వస్తే ఫ్యామిలీ మొత్తం బాగుపడుతుంది. అదే ఆ డ్రింక్ తాగితే ఒక ఫ్యామిలీ మొత్తం నాశనం అవుతుంది. అంటే నాశనం చేయడంలో ఉన్న ఇంట్రెస్ట్ జీవితాలు బాగుపరచడంలో లేదా? ఇప్పటికైనా సరే ఒకటే చెప్తున్నా, ఈ గవర్నమెంట్కి అన్న చేస్తున్నటువంటి ఆమరణ నిరాహార దీక్షలో అన్నకేమన్నా అయితే పూర్తి బాధ్యత మాత్రం గవర్నమెంట్దే. ఇప్పటికైనా సరే ఈ అన్న ని దీక్ష చేయబట్టి ఒక త్రీ డేస్ అవుతుంది. ఇప్పటికి కూడా ఎవ్వరు ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు? గవర్నమెంట్ కదిలి రావాలి, గ్రూప్ టూ పోస్టులు పెంచాలి, అలాగే కొంచెం టైం ఇవ్వాలి చదువుకో. అన్ని పార్టీల వాళ్ళు, ప్రతిపక్షాలు ప్రతి ఒక్కరు ఇక్కడికి రావాలి. ఎందుకంటే ఇప్పుడు నిరుద్యోగుల పరిస్థితి ఏ విధంగా ఉందో ప్రతి ఒక్కరికి తెలుసు. పోయిన గవర్నమెంట్ అప్పుడు కూడా మేము ఇట్లనే కొట్లాడినాం, ఇట్లనే కావాలని చెప్పేసి అంత గొడవ చేసినాం. ఇంకా ఏంటి అంటే ఈ గవర్నమెంట్ వస్తే మా బ్రతుకులు మారుతాయని చెప్పేసి ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా ఎలక్షన్ టైంలో ఇంటికి పోయిరు. ఊర్లలో కార్యకర్తలు కూడా ఎంత వర్క్ చేసిరో మాకైతే తెలియదు, కానీ నిజంగా చెప్తున్నా, ఇక్కడ చదువుకునే హైదరాబాద్ వచ్చి కోచింగ్ తీసుకున్న ప్రతి ఒక్క నిరుద్యోగి వాళ్ళ ఇంటికి కార్యకర్తగా మారి ఇది గవర్నమెంట్కు ఓట్లేయండి, ఈ government వస్తే మన బ్రతుకులు మారుతాయని చెప్పేసి ఇంతగానం పోరాటం చేస్తే ఇప్పుడు కూడా మా బ్రతుకులు అయితే ఏం మారతలేవు.
అంటే ఇప్పుడు ఏంది, డిఎస్సి పూర్తి స్థాయిలో వేయాలనా, దేని గురించి? Group two group group two group three ఇప్పుడు వేయాలనా, నోటిఫికేషన్ ఇవ్వాలనా? పోస్టులు పెంచాలి.
పోయిన గవర్నమెంట్ అప్పుడు ఏ విధంగా ధర్నాలు, ఆమరణ నిరాహార దీక్షలు ఏ విధంగా అయితే చేసినామో ఇదే గవర్నమెంట్లో కూడా ఇవే కంటిన్యూ అవుతున్నాయి.
ఇంకా నోటిఫికేషన్ రాలేదు కదా పోస్టులు పెంచాలి. వచ్చింది.
ఇప్పటికైనా సరే గవర్నమెంట్ స్పందించి మా బ్రతుకులు మార్చండి. అన్నకి ఏమైనా మాత్రం ఈ గవర్నమెంట్దే మొత్తం కారణం.
దీక్ష చేస్తున్నాడో యావత్ తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క నిరుద్యోగి చూస్తున్నారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అన్నకి కాక ఏమన్నా అయితే, నిజం చెప్తున్నా, ఈ రోజు థర్డ్ డే మనం ఒక్క పూట అన్నం తినకపోతేనే ప్రాణం అంతా విలవిలలాడి అరే అని చెప్పేసి అన్నం తింటాం. అలాంటి మూడు రోజులు మన కోసం కష్టపడి ప్రాణత్యాగాన్ని కూడా ఇది ఏంటంటే ఆలోచించండి. ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాను, అన్నకు మాత్రం ఏదైనా అది మీ పూర్తి బాధ్యత, అది మీదే. ఎందుకంటే నిర్లక్ష్యం వహిస్తున్నారు నిరుద్యోగులు అంటేనే నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఎవరైతే ఉన్నారో ఈ ప్రభుత్వం రావడానికి ప్రతి ఒక్క నిరుద్యోగి మూల మూలన గ్రామ గ్రామానికి వెళ్ళి ఇంత చేస్తే మీరు ఇచ్చే గిఫ్ట్ ఇదా అండి? ఈ రోజు అన్నకు మాత్రం ఏదైనా గాంధీ హాస్పిటల్ చుట్టూ ఖచ్చితంగా మేము నిరుద్యోగులతో సహా ఇంకా వస్తాము. ఇది ఇది ఒక పరిణామం మాత్రమే మేము ఇక్కడికి రావడం. ఈ ముప్పై మందితో కలిసి ఈ ముప్పై మంది ముప్పై వేల మంది అవుతారు. ఆలోచించండి. ప్రతిపక్షాలు కూడా మీరు ఒక్కసారి ఆలోచించాలి. ఈ గవర్నమెంట్ చేసేది ఏంటిదో మీరు కూడా ఆలోచించి అన్నకి మద్దతుగా ఈరోజు ఇంతమంది వచ్చినాము. అండ్ సిరి కూడా వచ్చింది. మీరు ఒక్కసారి ఆలోచించండి. మా మా డిమాండ్స్ ఏంటో మీకు తెలుసు. గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచాలి, అండ్ డిఎస్సి మెగా డిఎస్సి వేయాలి, and group one is to hundred తీయాలి అని చెప్పేసి ప్రతి ఒక్క నిరుద్యోగి ఈరోజు రోడ్ల మీద తిరుగుతున్నాము. మీరు ఆలోచించాలి, స్పందించాలి దీని మీద.
అన్న మోతిలాల్ అన్న తెలంగాణ ఉద్యమకారుడు, ఉస్మానియా జేఏసీ నాయకుడు, ఆమరణ నిరుద్యోగుల కోసం ఆమరణ నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే మేము అంబేద్కర్ పూలే మహాజన సంఘం రాష్ట్ర కమిటీ నుండి అన్నకు మద్దతుగా ఖచ్చితంగా నిరుద్యోగుల పక్షాన అన్న చేస్తున్నటువంటి పోరాటానికి మేము మద్దతుగా నిలవడం కోసం రావడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మేము ఏమంటున్నామంటే తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ యువత అంతా ఖచ్చితంగా అన్నకు మద్దతుగా కలిసి రావడం కోసం అంబేద్కర్ పూలే మహాజన సంఘం కార్యాచరణ అనేది మేము రూపొందించడానికి సిద్ధంగా అడుగులు ముందుకు వేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా విద్యార్థులు కానీ, యువకులు కానీ, వివిధ ప్రజా సంఘాల నాయకులు ఒంటరిగా పోరాటం చేసినటువంటి అన్నకు మద్దతుగా నిలవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకు అంటే యువత భవిష్యత్తు కోసమే అన్న నిలబడుతుంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఈరోజు నిజంగా నిర్బంధంలో ఈరోజు గాంధీ ఆసుపత్రిలో ఆయన ఉండడం జరిగింది కాబట్టి అన్నకు మద్దతుగా తొందరగా ప్రభుత్వము అన్న చేస్తున్నటువంటి పోరాటాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ న్యాయమైన డిమాండ్స్ను వెంటనే నెరవేర్చాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రభుత్వాన్ని. లేని ఎడల మేము ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఖచ్చితంగా అన్ని ప్రజా సంఘాలను కలుపుకొని పెద్ద ఎత్తున మేము ఆందోళనకు దిగుతామని చెప్పి మేము హెచ్చరిస్తూ ఉన్నాం.